అందరికీ నమస్తే. గేమ్ ఛేంజర్ సంక్రాంతి బరిలో మూడు సినిమాలు ఉన్నాయి. అందులో ఒకటి గేమ్ ఛేంజర్, మరొకటి డాకు మహారాజ్, థర్డ్ వన్ సంక్రాంతికి వస్తున్నాం. ఈ మూడు సినిమాలో హిట్టా ఫట్టా అనే డిస్కషన్లు చాలా రకాలుగా జరుగుతూనే ఉన్నాయి. గేమ్ ఛేంజర్ రిలీజ్ అయ్యి ఈరోజు నాలుగో రోజు అవుతుంది. సో మూడు రోజుల కలెక్షన్స్లో రకరకాల వేరియేషన్స్ ఉన్నాయి. Day one one eighty six crores అని చెప్పి అఫీషియల్గా గేమ్ ఛేంజర్ టీం రిలీజ్ చేసింది. సో ఈ రిలీజ్ చేసిన ఫిగర్ గురించి కానీ, గేమ్ ఛేంజర్ మూవీ గురించి కానీ మనం చూసుకుంటే టాలీవుడ్లో విపరీతమైన, ఇప్పుడు బయట రాష్ట్రాల్లో బాగా ఆడుతున్నప్పటికీ మన తెలుగు రెండు రాష్ట్రాలకు వచ్చేసరికి రకరకాల ట్రోల్స్ గురవుతుంది గేమ్ ఛేంజర్ సినిమా. అసలు వీటికి కారణం ఏంటి? నిజంగానే సినిమా బాగాలేదా, లేదా ఏదైతే ట్రోలర్స్ కొంతమంది చెప్తున్నట్టుగా ఏదైతే వన్ ఎయిటీ సిక్స్ క్రోర్స్ అనే ఫిగర్ రిలీజ్ చేశారో అది అబద్ధపు ప్రకారం? సో వీటి గురించి డిస్కస్ చేయడానికి మనతో పాటు సాయి గారు ఉన్నారు. ఒకసారి ఆయన మాటల్లో తెలుసుకుందాం. నమస్తే.
నమస్తే అండి, నా పేరు సాయి చైతన్య. సో గేమ్ ఛేంజర్ మీద నెగటివ్ ట్రోల్స్ అనేది విపరీతంగా వస్తున్నమాట నిజమే. ఇది ప్రతి సినిమాకి కూడా సహజంగానే వస్తూ ఉంటాయి ట్రోల్స్ అనేది. కానీ ఒక్క గేమ్ చేంజర్కి మాత్రం చాలా నెగిటివ్గా చాలామంది విష ప్రచారాలు అనేది చేస్తూ వస్తున్నారు. నేను అసలు మ్యాక్సిమం ఫోర్ ఏఎం షోస్కి ఆ షోస్కి పెద్దగా వెళ్ళను. కానీ ఫస్ట్ టైం నేను గేమ్ ఛేంజర్ మీద ఇంట్రెస్ట్ తోటి ఫోర్ ఏఎం షోకే నేను వెళ్ళడం జరిగింది. సినిమా చూస్తున్నంతసేపు ఎక్కడ అరే ఇది ఒక ఓవర్ యాక్టింగ్ అని లేదా ఒక మసాలా మాస్ మసాలా అని కానీ లేదు, చాలా క్లీన్గా శంకర్ గారి డెడికేషన్ సినిమాలో చాలా క్లియర్గా కనపడుతుంది. అలాగే రామ్ చరణ్ గారి యాక్టర్ ఎప్పుడో మనం రంగస్థలంలో చూసాం, తర్వాత ఆర్ఆర్లో చూసాం, తల్లి మళ్ళీ ఈ సినిమాలో చూసామన్న విధంగా రామ్ చరణ్ గారి యాక్టింగ్ అనేది చేయడం జరిగింది. ఇంకా ట్రోల్స్ అంటారా ప్రతి సినిమాకి వస్తాయి, కానీ ఈ సినిమాకి ఎక్కువ రావడానికి కారణం
ఒక్క నిమిషం, ట్రోల్స్ విషయాన్ని అలా పెడితే అసలు మీరు సినిమా చూసారు అంటున్నారు కదా, ఎలా అనిపించింది మీకు? మీ ఒపీనియన్ చెప్పండి ఫస్ట్.
మా ఒపీనియన్ ప్రకారం ఈ జనరేషన్లో ఇలాంటి సినిమాలే రావాలని నేను కోరుకుంటానండి. ఏదో చెక్క
ఓకే, అంటే ఆ గొప్పదనం ఏముంది అంటారు సినిమాలో?
సినిమా ఒక ఎడ్యుకేషన్ సిస్టమ్, అంటే మన పిల్లల్ని ఎలా పెంచాలి, మన పిల్లలు చదువుకుంటే వాళ్ళ చేతిలో ఎలాంటి పవర్స్ ఉంటాయి. అలాగే ప్రజెంట్ యూత్ కనుక చూసుకున్నట్లయితే చాలా అగ్రెసివ్గా ఉంది. అలాంటి అగ్రెసివ్ యూత్ని మనం ఎటువైపు వాళ్ళ పవర్ని టర్న్ అవుట్ టర్న్ చేయాలి. కోపం అందరికీ ఉంటుంది, కానీ అది ఎక్కడ ఎలా ప్రదర్శించాలి అనేది గేమ్ ఛేంజర్ సినిమా ప్రతి ఒక్కరికి నేర్పించింది.
సో సినిమా అంత బాగుందని చెప్తున్నప్పుడు సో అది part two one part one గా అట్లా చూసుకుంటే, అంటే ఇంటర్వెల్ ముందు ఇంటర్వెల్ తర్వాత, ఇంటర్వెల్ ముందు సినిమా ఒక మాదిరిగా ఉంది, మోస్తరుగా ఉంది, ఇంటర్వెల్ తర్వాత అసలు అదిరిపోయింది అని చెప్పి కొంతమంది చెప్తున్నారు ఫ్యాన్స్. అయితే ఈ ఇలా చెప్తున్న ఫ్యాన్స్ ని వేరే ఫ్యాన్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు ఎలాంటి ముద్ర వేస్తున్నారంటే వాళ్ళు మెగా అభిమానులు కాబట్టి వాళ్ళ సినిమాని వాళ్ళు డబ్బా కొడుతున్నారు, ప్రాక్టికల్ గా సినిమాలో అంత దమ్ము లేదు అంటున్నారు. మీరేమంటారు దానికి?
ఇందులో ముఖ్యంగా చెప్పాలంటే నేను మెగా అభిమాని అని చెప్పడం కన్నా కూడా ఒక సినిమా అభిమాని. సినిమా బాగుంది అంటే ఖచ్చితంగా సపోర్ట్ చేసే వాళ్ళు చాలా మంది ఉంటారు. ఇక్కడ ఏంటంటే ఈ ఈ మధ్య కాలంలో సోషల్ మీడియా ట్రోల్స్ కానీ ఇవి కానీ వీటి వల్ల నిజంగా సినిమా బాగున్నా సరే ప్రజల్లోకి బాగాలేదు అనే ముద్ర అనేది అయితే పంపిస్తున్నారు చాలా మంది కూడా.
సో అసలు అలాంటి ట్రోల్స్ గల కారణం ఏమంటారు?
ముఖ్యంగా చెప్పుకోవాల్సింది అంటే మెగా ఫ్యామిలీ అంటేనే చాలా మందికి ఈ రోజుల్లో మింగుడు పడట్లేదనే విషయం తెలిసిందే. ఇదివరకు ఎప్పుడో మెగాస్టార్ గారికి బాలకృష్ణ గారికి పోటీ ఉండేది సంక్రాంతికి. ఇప్పుడు కనుక చూసు ఇప్పుడు రామ్ చరణ్ గారికి బాలకృష్ణ గారికి కూడా పోటీ ఉంది. కానీ వాళ్ళిద్దరి మధ్య ఉన్న పోటీ మనం చూసుకున్నట్లయితే మొన్న రీసెంట్ గా షో కూడా జరిగింది.
ఉమ్.
వాళ్ళిద్దరి మధ్య ఎంత బాండింగ్ ఉంది అనేది ప్రజలు గమనించాలి. చాలా మంది అభిమానులు కూడా చాలా మంది గమనించాలి.